ఫిబ్రవరి 16 జరగబోయే సమ్మెలో భవన నిర్మాణ కార్మికులకు సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని, కార్మిక చట్టాల స్థానంలో తెచ్చిన 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కార్మికులకు నష్టం చేయి 4 నల్ల చట్టాలను వెనక్కి తీసుకోవాలని, ఫిబ్రవరి 16వ తేదీన దేశవ్యాప్తంగా జరిగే గ్రామీణ పారిశ్రామిక సమ్మెను విజయవంతం చేయాలని తెలంగాణ ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి గగ్గులోతు పటేల్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు జిల్లా నాయకులు కాంపాటి శ్రీను, అధ్యక్షులు కోటరాజు, ప్రధాన కార్యదర్శి గోసుల అశోక్, పుల్లయ్య, దాసు, సైదారావు, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆహ్వానించిన నన్ను మా ఆర్ బిల్డింగ్ వర్కర్స్ కార్మికులకి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఏం జరుగుతుందయ్యా అంటే లేబర్ ఆఫీసులో జరుగుతున్న అవినీతి అక్రమాలని అరికట్టేందుకు మేము సిద్ధం కావాలని చెప్పి కార్మికులకి రాష్ట్ర కమిటీ తరఫున పిలుపునిస్తున్నాను. అదేవిధంగా మొన్న మొన్న జరిగింది ఇక్కడ సాతనగూడెంలో 6,30,000 అయితే 3 లక్షలు మింగి 3,30,000 ఆమెకి ఇచ్చారట. ఇంత దారుణమైన పరిస్థితి అక్కడ ఉందా? ఎక్కడ ఎవరు పోవాలి లేబర్ ఆఫీస్కి, ఎవరు వెళ్ళాలి? కంభంలో 7 యూనియన్లు ఉన్నాయి. ఆ 7 యూనియన్లో 7 రకాల మంది వాళ్ళు ఎంతమంది ఆహ్వానిస్తే వాళ్ళ కార్డులు ఇచ్చి అట్లా ఆమె కార్డు తీసుకోవాలి. కానీ మధ్య దళాలు కట్టలు కట్టలు చేస్తుంటే వాళ్ళ దగ్గర సొమ్ము దొంగి ఈ లేబర్ ఆఫీసర్లు ద్వారాగా మోసం జరుగుతుంది. దీన్ని అరికట్టాలని చెప్పి భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శిగా కోరుకుంటూ రాష్ట్ర కమిటీ తరఫున రాష్ట్ర కమిటీలో పిలుపులో భాగంగా వాళ్ళని దాని ముందు లేబర్ ఆఫీస్ ముందు ధర్నా ఉంటది. దాన్ని ఐకమత్యంగా చేసి లేబర్ ఆఫీసులో జరిగే అవినీతిని అక్రమాలను అరికట్టాలని చెప్పి రాష్ట్ర కమిటీ తరఫున కోరుతున్నాను. అదేవిధంగా రేపు జరగబోయే మన ఫిబ్రవరి 16న దేశవ్యాప్త సమ్మె ఉంది. ఆ సమ్మెకు భవన నిర్మాణ కార్మికులు భారతీయ పాల్గొనాలని చెప్పి, అదేవిధంగా నడిచే మన నరేంద్ర మోడీ అరికడుతున్న నల్ల చట్టాలని 44 కోట్లను 4 కోట్లుగా మార్చి ఆ నల్ల చట్టాలని తెచ్చి కార్మికులపై భారం మోపుతున్నాడు. రైతులుగా కూడా ఆ నల్ల చట్టాలు చాలా ఘోరమైన పరిస్థితిగా చాలా విధిగా వెనకాడి అనగదొక్కే పరిస్థితి ఉంది. 60-70 ఇప్పుడున్న సంవత్సరం 60-70 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. కార్మికులు అంత దారుణమైన పరిస్థితి నరేంద్ర మోడీ తెస్తున్నాడు. దానికి అతియుతంగా భవన నిర్మాణ కార్మికులు జిల్లా నుంచి, రాష్ట్రం నుంచి, దేశం నుంచి ఐఎఫ్టీ తరఫున భారీ ఎత్తున పాల్గొని దాన్ని నరేంద్ర మోడీ గది దించే వరకు దాన్ని తొక్కిపట్టి పోరాడమని చెప్పి రాష్ట్ర దేశవ్యాప్తంగా ఉన్న కార్మికులకు పిలుపునిస్తా ఉన్నాను. నా పేరు గురునాథ్ పటేల్, ఐఎఫ్టీ రాష్ట్ర సహాయ కార్యదర్శి. సంక్షేమ బోర్డులో క్లైమ్లకు దరఖాస్తు పెట్టుకుంటే సంవత్సరాలు గడిచినా కూడా రావట్లేదు. దీనికి సంక్షేమ బోర్డులో నుంచి లేబర్ ఆఫీసరు దాన్ని పట్టించుకోవాలి. ఎందుకు పట్టించుకోవట్లేదంటే భవన నిర్మాణ కార్మికులు అంటే రాష్ట్ర పాలకులు కావచ్చు, దేశ పాలకులు కావచ్చు, చాలా చులకనైపోయింది. ఎందుకంటే భవన కార్మికులు ఉన్నారు, మాకు నీడకు నడుస్తున్నారు, నెత్తలు పెట్టి కట్టి ఎలక్షన్ లేకుండా చేస్తున్నారు. వాళ్ళు మాకు ఉన్నారు, మాకు ఇల్లు కట్టించే భవన నిర్మాణ ఉందని చెప్పి గుర్తించే నాదుడు పాలకులు లేకపోవటం వల్ల ఈ లేబర్ ఆఫీసర్ మాకు పట్టించుకోవట్లేదు. దీనికి ఇకనైనా సరే వాళ్ళకు కూడా మీకు కాపాడాలి చేయాలని చెప్పి మీ సహకారంతో ఆ క్లెయిమ్స్ సంవత్సరాలు గడవకుండా కొంచెం తొందరగా వచ్చినట్టు దయచేయమని చెప్పి మమ్మల్ని ఆలోచించమని చెప్పి భవనంలో ఉన్నారని చెప్పి వాళ్ళకి క్లెయిమ్ చేయాలని చెప్పి క్లెయిమ్ చేసి వాళ్ళకి క్లెయిమ్లు ఆదుకు ఇచ్చి సకాలంలో అందించాలని చెప్పి మేము కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటా ఉన్నాం.